Hi, welcome back to Priyanka and Cutie Vlogs. మీకు తెలుసా, అసలు త్రినాయని సీరియల్ తెలియని వాళ్ళైతే ఈ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎవరు ఉండరు. త్రినయని సీరియల్లో అసలు thilothama క్యారెక్టర్ అయితే ఒక రేంజ్లో పాపులర్ అయింది. ఆమె కూడా చాలా బాగా పాపులర్ అయింది. అయితే ఆ యొక్క ఆమె పేరు వచ్చేసి Pavithra jayaraman. ఆమె అయితే ప్రెసెంట్ చనిపోయారు. ఎందుకు చనిపోయారు అంటే ఆమె ఒక accident లో ఈరోజు క చనిపోయారని తెలుస్తుంది. అయితే ఈమె వచ్చేసి ఈమె గురించి తెలియాలంటే ఈమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా తెలుస్తుంది. దానిలో వచ్చేసి ఒక బాబు, ఒక పాపట. ఒక బాబుకు వచ్చేసి ఆమెకు పదహారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పెళ్లి జరిగింది. అలాగే ఆమెకు ఇరవై రెండు ఏళ్ళ బాబు, ఒక పంతొమ్మిది ఏళ్ళ పాప కూడా ఉన్నారు. అయితే ఆమె అయితే ఎన్నో ఏళ్ళ నుండి అయితే తన హస్బెండ్కి దూరంగా కూడా ఉంటున్నారు. ఈ విషయాన్ని అయితే రీసెంట్గా ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నాకు ఎప్పుడో మ్యారేజ్ అయిపోయింది, కానీ నాకు పెళ్ళి అయిన రోజు కూడా గుర్తులేదంటే మీరే అర్థం చేసుకోవచ్చు నాకు పెళ్ళి ఎప్పుడు అయింది, ఎప్పుడో పోయింది కూడా. నేను ఒంటరిగా చాలా హ్యాపీగా ఉన్నా అంటూ కూడా ఆమె చెప్పారు. ఆమె వచ్చేసి ఎందుకు చనిపోయారంటే వాళ్ళది కర్ణాటక అనమాట. కర్ణాటక నుండి వస్తుంటే accident అయినట్లుగా తెలుస్తుంది. అక్కడికక్కడే ఆమె అయితే చనిపోయారు. సో ఈమె అయితే కర్ణాటకలోనే తన సొంత గ్రామంకి వెళ్ళి వస్తుండగా హైదరాబాద్ రిటర్న్ వస్తుంటే ఈ ఆదివారం రోజు తెల్లవారు అంటే ఈరోజు మార్నింగ్ accident అనేది జరిగిందట. డ్రైవర్ టైర్ని ఢీకొట్టి అటు నుండి వస్తున్న హైదరాబాద్ నుండి వస్తున్న ఆర్టీసీ బస్సుని ఢీకొట్టింది. ఆ ఘటనలో Pavithra jayaraman అయితే అక్కడే మరణించారట. కానీ ఈ ఘటనలో ఆమె బంధువు అలాగే తోటి నటుడికి గాయాలైతే అవన్నీ అయితే హాస్పిటల్లో హాస్పిటల్ అయితే పంపించారు. ఈ ప్రమాదంపై అయితే త్రినాయని సీరియల్ హీరో హీరోయిన్లు చందు గౌడ, ఆషిక పదుగునే ఆ మృతి పట్ల సంతాపం కూడా వ్యక్తం చేశారు. అలాగే ఈమె లేని లోటు అయితే మాకు తెలుస్తుంది అని కూడా చెప్పారనమాట. సో ఈమె ఆమె ఆత్మకైతే శాంతి చేకూరాలని కోరుకుందాం. Thank you thank you for watching.